నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీలోని మీరు ఏదైనా ఇల్లు కట్టదలుచుకున్నారు, చెట్లు అడ్డొస్తున్నాయి, ఆ చెట్లను కట్ చేస్తాము అనుకుంటే ఏం చేయాలి? సంబంధిత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మీరు అనుమతులు తీసుకొని ఇట్లా చెట్లు కట్ చేయాలి. మాకు చెట్టు అడ్డుంది కదా ఇల్లు కట్టుకోవడానికి అని చెప్పేసి చెట్లు నరికేస్తే చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. ఇదే విషయాన్ని ఢిల్లీ హైకోర్టు జస్టిస్ సుబ్రహ్మణ్య ప్రసాద్ ఒక contempt of కోర్టును అనుసరించి సంబంధిత ఎవరైతే చెట్టు కట్ చేస్తారో అనుమతి లేకుండా అతని మీద contempt of కోర్టును అనుసరించి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఢిల్లీలోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కంపల్సరీగా అనుమతులు తీసుకోవాలి ఏ చెట్టు కట్ చేయాలన్నా. ఈ వ్యక్తి ఏ పర్మిషను లేకుండా, ఏ అనుమతి లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అసలు కలవకుండా తన చెట్లను కట్ చేశాడు. ఇది చాలా అంటే చాలా సీరియస్ అయింది. ఇట్లా ఎవరింట్లోనైనా సరే, రోడ్డు మీద అయినా సరే చెట్లు ఉంటే అవి కట్ చేయాలి అంటే సంబంధిత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు తీసుకోవాలి. అనుమతులు ఇచ్చిన తర్వాత మాత్రమే చెట్లను కట్ చేయాలి. గతంలో గౌరవ ఢిల్లీ హైకోర్టు ఇదే తరహా తీర్పిచ్చింది. ఇట్లా పర్మిషన్ లేకుండా కట్ చేసినందుకు ఇతనికి contempt of కోర్టును అనుసరించి నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఎవరైనా సరే చెట్లు అడ్డుగా ఉన్నాయి, నేను అపార్ట్మెంట్ కట్టుకుంటాను, ఇల్లు కట్టుకుంటాను, కాబట్టి నేను ఈ చెట్టుని కట్ చేస్తాను అని అనడానికి వీల్లేదు. మీరు చెట్లు కట్ చేయాలి అనుకుంటే సంబంధిత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, అధికారుల నుంచి లిఖితపూర్వకమైన అనుమతులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే చెట్లు కట్ చేయాలి. లేకపోతే పర్యవసానాలు ఇంత సీరియస్గా ఉంటాయి, జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, ఫైన్ కూడా కట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది అందరికీ, మీ మీ సందులో కానీ మీ ఇంటి దగ్గర కానీ ఏమైనా చెట్లు ఉంటే అవి కట్ చేయాలి అనుకుంటే సంబంధిత అధికారుల నుంచి అనుమతులు తీసుకోండి లిఖితపూర్వకంగా, లేకపోతే చిక్కుల్లో పడే అవకాశం ఉంది అని ఈ తీర్పు చెప్తోంది. Thank you.